హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే అందరికీ భోగి శుభాకాంక్షలు. సో ఇప్పుడు నేను చూపిస్తున్న లడ్డు వచ్చేసి మనం రోజుకి ఒక లడ్డు తింటే చాలా మంచిదనమాట. హెల్త్ ఇష్యూస్ రావు అండ్ అదేవిధంగా జుట్టు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మంచి గ్రోత్ కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కావాల్సిన ఐటమ్స్ చూసేయండి. జీడిపప్పు, flax seeds, chia seeds, pumpkin seeds, sunflower seeds and అదేవిధంగా బాదం కూడా తీసుకున్నాను. అన్నీ అయితే సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పు తీసుకొని సేమ్లో తీసుకోండి, అన్నీ ఒక కప్పు తీసుకోండి. నేను వచ్చేసి బాదం తక్కువ తీసుకున్నా అండ్ అదేవిధంగా విత్తనాలు తీసేసిన ఖర్జూరా కూడా తీసుకున్నాను అనమాట, రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. వీటన్నింటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే అన్నీ ఒకటేసారి వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా వేడయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ అయితే ఒకటేసారి వేసేసినాను. సపరేట్ సపరేట్గా వేయించాల్సిన అవసరం అయితే లేదు. అన్నీ ఒకటేసారి వేసేసుకొని నీట్గా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. కాకపోతే స్టవ్ను వచ్చేసి సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. మనకి కొంచెం జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే కొంచెం వేడైనప్పుడు కలర్ అనేది చేంజ్ అనిపిస్తుంది అనమాట. సో ఆ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీటిని అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇది రోజుకి ఒక లడ్డు తినండి, చాలా అంటే చాలా మంచిదనమాట. సో హెయిర్కి అది ఇది అప్లై చేయకుండా, హెయిర్ ప్యాక్లు అవి వాడకుండా ఈ విధంగా ఫుడ్తోనే కంట్రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, వీటిని అయితే మంచిగా ఫ్రై చేస్తున్నాను. మీకు నమ్మకం లేకపోతే ఒక 15 డేస్ ట్రై చేసి చూడండి, తర్వాత రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇది తప్పకుండా వర్క్ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనం ఏ కప్పుతో అవన్నీ తీసుకున్నామో అదే కప్పుతో పల్లీలు కూడా తీసుకుంటున్నాను అనమాట. వీటిని కూడా మనకి పల్లీలు ఏ విధంగా మనం ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే పొట్టు ఊడిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి పల్లీలు వచ్చేసి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా ఫ్రై చేసిన. మీ దగ్గర ఉన్నట్టయితే సేమ్ కప్పుతో నువ్వులు కూడా తీసుకోండి, నువ్వులు కూడా చాలా మంచిదనమాట. సో నేను ఓన్లీ పల్లీలు ఒకటే తీసుకున్నాను, మీరు కుదిరితే నువ్వులు కూడా తీసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇవి కొంచెం చల్లగా అవ్వనిద్దాము. మనం ఫ్రై చేసుకునే అన్నీ కొంచెం చల్లారాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెడితే చల్లగా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇది మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్ అయితే చేసేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఖర్జూరా కూడా పేస్ట్ లాగా చేసుకుంటున్నాం అనమాట మిక్సీకి వేసుకొని. తర్వాత పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇది మొత్తం మంచిగా కరగనివ్వాలి నెయ్యి వచ్చేసి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది నెయ్యి కూడా ఇంట్లో రెడీ చేసింది అనమాట, బయట కొన్నదైతే కాదు. మనం అన్నీ కూడా మన చేతులతో చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇది నెయ్యి కూడా ఇంట్లోనే చేసిందనమాట. మీకు ఆ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి తప్పకుండా చూడండి. మనం ఇక్కడ పేస్ట్ లాగా చేసుకున్నాం కదా ఖర్జూరాని, ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట నెయ్యిలోకి. కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటుంది. కొంచెం నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత అది ఏముండదు, నీట్గా అయితే కలిసిపోతుంది అనమాట. చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. రోజు ఒకటి తినండి. ఒక 1 మంత్ ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీరే చెప్తారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈ పేస్ట్ని మంచిగా నెయ్యిలో అయితే ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి కొంచెం నెయ్యిలో అది ఫ్రై అయ్యింది అనుకోండి, మనకి అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఆ విధంగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో దీన్ని వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా అయితే నేను కలిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం టైం పడుతుంది, కాకపోతే సిమ్లో పెట్టుకొని, ఇక్కడ స్టవ్ అయితే ఆన్లోనే ఉంది, సిమ్లో పెట్టుకొని చేస్తున్నాను. మనం తర్వాత మనం మిక్సీకి వేసుకున్న పిండి వేసినప్పుడు స్టవ్ ఆపేయాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్లోనే ఉంది, ఆన్లో ఉంచుకొని ఈ విధంగా అయితే మంచిగా కలిపేస్తున్నాను. సో మనకైతే ఇది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకు పెట్టుకున్న పౌడర్ని అయితే దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మీరు ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టవ్ ఆపేసినాను నేను. స్టవ్ ఆపేసి ఈ విధంగా కలిపేస్తున్నాను, ఎందుకంటే మనకు ఆ పేస్ట్ అనేది వేడిగానే ఉంటుంది కాబట్టి మనకి ఇంకా వేడి చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా వేసుకొని మంచిగా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత చల్లగా అయిన తర్వాత మళ్ళీ చేతితో ఒకసారి కలిపేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు అయితే చేతి పెట్టకూడదు అనమాట, కాలుతుంది. ఎందుకంటే మనకి ఖర్జూర పేస్ట్ ఉంది కదా, అది అంత తొందరగా చల్లగా అవ్వదనమాట. అందుకోసమని కొంచెం చల్లగా అయ్యే వరకు స్పూన్తో కలుపుకొని కొంచెం చల్లగా అయింది అని మనకు అర్థమైన తర్వాత చేతి పెట్టి చేతితో కూడా ఒకసారి అయితే ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనం లడ్డూలు చుట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ చల్లగా అయిపోతే రావు, పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు అయితే కొంచెం నీట్గా వచ్చేస్తుంది, ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట చేయడము. మామూలుగా మనం డ్రై ఫ్రూట్స్ ఇచ్చి తినమంటే పిల్లలు తినరు కదా, ఇట్లా పౌడర్ లాగా చేసి లడ్డు లాగా చేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. మనం ఇక్కడ షుగర్ కానీ బెల్లం కానీ వాడట్లేదు, ఎందుకంటే మనం ఖర్జూర పేస్ట్ వాడినాం కాబట్టి అది కూడా హెల్త్కి మంచిదనే చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా లడ్డూలన్నింటినీ నీట్గా అయితే కట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం అది పేస్ట్ చేసి వేసుకున్నాం కాబట్టి తొందరగా అయితే ఉండలుగా చుట్టేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదనమాట.
చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనేదానికంటే ఈ విధంగా మనం మన చేత్తో చేసుకొని తింటే ఆ తృప్తి వేరేలా ఉంటుంది కదా. సో అందుకోసమని మీరే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో నాతో తెలియచేయండి. అదేవిధంగా నెక్స్ట్ ఏ వీడియో కావాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు అడిగే వీడియోని తప్పకుండా చేస్తాను నేను. సో ఈ విధంగా అయితే మనం అన్నీ అయితే లడ్డూలు అయితే కట్టేసుకుంటున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే లడ్డూలు చేయడం అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ సేమ్ సైజులో వచ్చేలాగైతే ఉండలు చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 15 నిమిషాలలో అయితే మనం లడ్డూలు చేయడం అయితే అయిపోయింది. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అండ్ హెల్తీగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మన వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ముందు ముందు ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి అన్నమాట మన ఛానల్లో. అందుకోసమని తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ రావాలంటే మీరు పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయాలన్నమాట. దానివల్ల నోటిఫికేషన్ అయితే వస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.